హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. గోరుచిక్కుడుకాయ ఫ్రై కోసం ముందుగా మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, అలానే ఒక చిన్న అల్లం ముక్క వేసి ఒక మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. అలానే గోరుచిక్కుడుకాయలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఆ నీటిని వంపేసుకొని ఒక స్ట్రైనర్లో పెట్టేసుకోవాలి. అంటే ఒక గిన్నెలో ఆ గోరుచిక్కుడుకాయలని తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, యాజ్ యూజువల్ తాలింపు దినుసులు అన్నీ వేసేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, అలానే ఒక ఉల్లిపాయ వేసేసి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే కొంచెం రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసేసి ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక 3 నిమిషాలు సేపు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి గోరుచిక్కుడుకాయ ఉడికించుకున్నటువంటి తడి అంతా పోయి మనకి పచ్చిమిర్చి అలానే అల్లం ఫ్లేవర్ అనేది ముక్కకు బాగా పట్టాలి కదా గోరుచిక్కుడుకాయకి. అందుకోసం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ టైం అవసరం లేదు. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసేసి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఎటువంటి కష్టము ఎక్కువ టైము లేకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ. ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఫ్రెండ్స్, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.